కోడి వ్యర్ధాలు రవాణా చేస్తున్న వాహనాన్ని పట్టుకున్నారు పెదపాడు ఎస్ఐ కె శుభశేఖర్. సిబ్బందితో నిఘా ఏర్పాటు చేసి పెదపాడు మండలం తోటగూడెం వద్ద కోడి వ్యర్ధాలు రవాణా చేస్తున్న వాహనాన్ని పట్టుకున్నారు. కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
పెదపాడు పిఎస్ లిమిట్స్లో రెండు చికెన్ వేస్ట్ వ్యర్థాలు కలిగిన వాహనాలు సీజ్ చేయడం జరిగినది. వాటిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ చికెన్ వేస్ట్ వ్యర్థాల రవాణాలో రవాణాదారులపై, అదేవిధంగా చెరువు యజమానులపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ చికెన్ వేస్ట్ రవాణా చేయకుండా ఉండటానికి ప్రత్యేక నిఘా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. చికెన్ వేస్ట్ రవాణా చేసిన యెడల కఠినమైన చర్యలు తీసుకుంటారు అని తెలియపరచుకుంటున్నాము. చికెన్ వేస్ట్లపై ప్రతిరోజు నిఘా పెట్టి చికెన్ వేస్ట్ పెదపాడు మండలం రాకుండా నిర్మూలిస్తామని నిర్మూలిస్తామని అలాంటి చర్యలు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం.